Hey guys, hello, నమస్తే. ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. ఇంకా ఈ రోజు పొద్దు పొద్దున్నే నేనైతే మా అనుగాడికి వ్యాక్సిన్ చేపించడానికైతే వెళ్తున్నా అనమాట. ఇంకా మా అనుగాడైతే ఒకటే సతాయిస్తుండే రానని చెప్పేసి. చూడండి, వాడు ఆడుంటే నేను ఇంత దూరంగా ఉన్నాను అనమాట. అసలు చేయి నిడిపించుకొని పోతుండు, ఎట్టెట్టో చేస్తుండు, తలనొప్పి. ఇంకా సరే పదరా వెళ్దామని వాడిని తీసుకుపోతున్నాను.
ఇంక ఈ రోజు వచ్చేసి సండే అనమాట. అందరికీ హ్యాపీ సండే గాయస్. ఈడైతే మమ్మీ సాంబార్ అయితే చేస్తుంది. సాంబార్ ఎందుకక్క, ఏంది హడావుడి అనుకుంటున్నారా? ఇంకా మన Subscriber పావని అక్క అని చెప్పేసి ఫోన్పేలో మనీ అయితే వేసినారనమాట. పూర్ పీపుల్స్కి ఫుడ్ డొనేట్ చేద్దామని అయితే అనుకున్నారంట. ఇంకా ఫోన్పేలో అయితే 1500 అయితే వేసినారు అక్క డబ్బులు. ఇంకా మమ్మీ అయితే బయట నుంచి పార్సల్స్ కాకుండా ఇట్లా ఇంట్లోనే మంచిగా ప్రిపేర్ చేస్తుంది అనమాట. బగారా రైస్, కట్ట, ఇంకా అలానే చికెన్ కర్రీ. ఈడైతే చూడండి సాంబార్ అయితే రెడీ అయిపోయింది అనమాట. కట్ట అంటే మా భాషలో అట్లా అంటారబ్బా, ఇంకా మీరు కన్ఫ్యూజ్ కామాకండి, సాంబార్ అనమాట. ఇంక ఈడైతే బగారా రైస్ కోసం వాటర్ అయితే పెట్టిందనమాట మమ్మీ. ఇంకా అది పొంగొచ్చిన తర్వాత మనం రైస్ అయితే వేసుకోవాలి. ఇంకా మమ్మీ అయితే బియ్యం అయితే ముందే నానబెట్టి అయితే పెట్టుకుందనమాట. మంచిగా ఒక 2-3 సార్లు కడుక్కొని చూడండి బియ్యం. ఇంకా మనం పెట్టుకున్న వాటర్ అయితే స్టవ్ మీద పొంగైతే వచ్చేసింది. ఇంకా చెల్లి అయితే వేస్తుందనమాట. పాపం చెల్లి మమ్మీకి హెల్ప్ చేసింది బాగా. నేనైతే తలనొస్తుందని చెప్పేసి పడుకున్నాను. ఇంకా మమ్మీ అంటుంది తలనొప్పి వస్తుందని పడుకున్నావా లేకపోతే చేయాల్సి వచ్చిందని పడుకున్నావా అని చెప్పేసి సెటిల్ చేస్తుంది నా మీద. ఇంకా పాపం చాలా వరకు చెల్లి హెల్ప్ చేసింది మమ్మీకి. చెల్లి మమ్మీ అయితే చేసుకున్నారనమాట వర్క్ మొత్తం. నానబెట్టిన బియ్యం మొత్తం పొంగొచ్చిన నీళ్ళల్లో అయితే వేసిందనమాట చూడండి చెల్లి. ఇంకా వేసిన తర్వాత ఒకసారి బాగా ఇలా అయితే కలుపుతుంది మొత్తం.
ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత 5 to 10 minutes high ఫ్లేమ్లో పెట్టుకుంటే పొంగు అయితే వచ్చింది అనమాట. చూడండి ఇలా పొంగు వచ్చిన తర్వాత ఒక ప్లేట్ పెట్టి దమ్కి అయితే ఇవ్వాలన్నమాట ఒక 5 to 10 minutes వరకు. ఇంకా దమ్కి ఇచ్చిన తర్వాత చూడండి ఇలా అయితే తీసుకొని కలుపుకోవాలన్నమాట. ఇంకా దానిపైన మనకి ఇష్టమైన కలర్ అయితే వేసుకోవాలి. మేమైతే ఆరెంజ్ కలర్ అయితే వేసినాం అనమాట. మమ్మీ ఎప్పుడు స్టార్ షేప్ అయితే వేస్తుంది, ఇంకా అట్లా ఎప్పుడు అలా వేస్తామన్నమాట మేము. సో నేనైతే చెప్పినా కదా పావని అక్క అయితే 1500 ఫోన్పే చేసినారని చెప్పేసి. ఇంకా అక్క పూర్ పీపుల్స్కి ఫుడ్ డొనేట్ చేయమని వేసినారు. అండ్ అలానే అక్కకి దర్గాలో అయితే మొక్క అయితే ఉందన్నమాట. రెండింటికి కలిపి మనీ అయితే వేసినారు అక్క.
అండ్ అక్క మనీ వేసి కూడా ఒక 3-4 డేస్ అయితే అవుతుందన్నమాట. ఆగస్టు 15 రోజే మనం అయితే ఇంకా పూర్ పీపుల్స్కి పంచుదామని అయితే అనుకున్నాము. కానీ మమ్మీ కొంచెం హెల్త్ బాగోకపోవడం వల్ల అయితే పంచలేదన్నమాట.
అండ్ మమ్మీకి అయితే ఇప్పుడు కొంచెం హెల్త్ పర్లేదు, బాగానే ఉంది. అందుకని చెప్పేసి ఇంకా పూర్ పీపుల్స్కి అయితే ఫుడ్ అయితే డొనేట్ చేస్తున్నాము. అండ్ ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఫ్రైడే రోజు కానీ అలాగా ఖాళీ ఉన్నప్పుడు చూసుకొని ఇంకా దర్గా దగ్గర మొక్కు కూడా తీరవాలన్నమాట పావని అక్కది. ఇంకా చూడండి ఫైనల్గా మాటల్లోనే మన బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడైతే చికెన్ కర్రీకి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసినారనమాట.
వాటర్ కూడా ఎత్తుంది గాయస్ మా చెల్లి. ఏంటి బ్రో?
పక్కెళ్ళి ఆడుకోపో, పక్కెళ్ళి ఆడుకో అమ్మా.
మమ్మీ చూడు మమ్మీ చెల్లి ఏమంటుందో.
ఇంకా ఇక్కడైతే చికెన్ కర్రీ కోసం ప్రిపరేషన్ అనమాట. అండ్ డాడీ అయితే చికెన్ అయితే తెచ్చినారు, మమ్మీ కడిగి అయితే పెట్టుకుంది. ఇక్కడైతే మసాలాలు, ఇంకా ఉప్పు, కారం, పసుపు. ఆర్ట్ బై ఫౌజీ, వంటకాలన్నీ ఫౌజీయే చేసిందనమాట.
నాకుని పోయింది ఇక్కడ.
ఇదిగోండి గాయస్,
ఈడ పెద్ద మనిషి కూర్చొని చెప్తున్నారు ఎలా చేయాలని. ఈడైతే ఈ పెద్ద మనిషి చేస్తున్నారు. ఏమేం చేసినావురా ఇప్పుడు దాకా చెప్పు.
ఎవరు ఏం
bagara, chicken curry ఇప్పుడు చేస్తున్నాము. అండ్ దాల్చా అండ్ ఇంకా చాలా మంది కూడా చేస్తున్నాం అనమాట.
వండింది సంకన ఆగిపోయింది. మంది పోయి ఎత్తొచ్చానా?
హెచ్చులు బాగానే చెప్తుంది మా చెల్లి. వాంబో,
చేసేది తక్కువ, చెప్పేది ఎక్కువ అక్కడైతే.
ఇది చూడు, పక్కెళ్ళి ఆడుకో.
బగారాలో అయినా దేంట్లో అయినా కూడా ఎక్కువ ఆయిల్ వేస్తే టేస్ట్ బాగా వచ్చింది ఫ్రెండ్స్. మరీ కొంచెం వేస్తే నీసు వాసన వచ్చింది. పొలవు కొంచెం కడుపులో పోయింది, యాక్టివ్గా ఉంది.
అరే కింద పడుతుందిరా.
మాకు మింది మారికి బేవర్షి రాండి బర్రెలాగా తిన్నది ఇప్పుడే వండితే పలావు సాంబార్ తినేసింది కూడా, కడుపులో పోయింది ఒక రౌండ్. పైకి వస్తుంది పోయి
ఫైవ్ కై ఫైవ్ సతాతి అమ్మీకు. ఈడ మమ్మీ వంట చేస్తుంటే ఏడిపించుకొని తింటుంది బాణ చెల్లి. పాప మీడ ఇద్దరు కలిసి వంట చేస్తున్నారు. అబ్బా, ఈ కష్టానికి ఫలితం ఒక లైక్ అన్నా చెయ్యండి.
నేను చెప్తే పాము ఎక్కడ చూసిద్ది అంటుంది.
దీన్నే గ్రేవీ అంటారు అనమాట. ఈ గ్రేవీ కోసం చచ్చిపోతా ఉంటారు మనుషులు.
ఇట్లాంటి వాళ్ళు
అదే లోతులో మా కొరవి కలుపుతుంది, నల్ల కొరవి, నల్లగున్నోళ్ళ కొరవి అంటారు. కొంచెం మా వారి కలర్ అయితే గ్యారంటీ కలర్ వచ్చింది తనకైతే.
I mean ఎలా అనుకోవచ్చు, తినే అనమాట.
ఇంక ఈడైతే కారం అయితే వేస్తుందనమాట మమ్మీ చికెన్ కర్రీలో.
దిష్టి పెట్టమాకండి ఫ్రెండ్స్.
ఈడైతే మమ్మీ చికెన్ అయితే వేస్తుంది, ఇంకా ఆ చెల్లి అయితే కలుపుతుంది. పాపం చెల్లి చాలా హెల్ప్ చేసింది అనమాట మమ్మీకి.
ఇక మత్తుగా నిద్రపోయి లేచి ఆకలి వేస్తుందంట.
బా క్యా హెల్ప్ కరింది మరి?
అరే చేసిన హెల్ప్ ఇగో ఇట్లాంటి హెచ్చులు ఇట్లా చేసిన.
నేను చేయలే, లేదు నిజంగా ఒప్పుకుంటున్నా, ఏం చేయలేదు నేను.
ఓ అంటే నిజాయితీది మా చెల్లి.
ఇంకీడైతే చూడండి ఎర్ర ఎర్రగా చికెన్ కర్రీ అయితే రెడీ అవుతుందన్నమాట.
చికెన్లో కానీ మటన్లో కానీ కారం ఎక్కువ వేస్తే నీసు వాసన రాదు ఫ్రెండ్స్.
చూడటానికి భలే ఉంది కదా నైస్గా రెడ్ కలర్లో. ఇంకా ఇదైతే పట్టించిన కారం అనమాట, అంతగానం అందుకనే రెడ్ కలర్లో కనిపిస్తుంది.
మీరు కూడా అలా వేయండి. మరీ ఎక్కువ మంట ఉంటే తక్కువ వేయండి.
ఇంకా చికెన్ కర్రీ అయితే రెడీ అవుతుంది. ఇంకా ఈడైతే బగారా రైస్ రెడీ అయిపోయింది అనమాట.
అరే అరే పేలిద్దిరా గ్యాస్ బండి, ఎందుకు అలా నుంచున్నావు?
మన సాంబార్ కూడా రెడీ అయిపోయింది.
వదులు వదులు వదులు.
ఇంకా మీకు ఒకసారి అయితే చూపిస్తున్నాను. ఇంత కడగడం మర్చిపోయినా మీలో ఎంతమందికి బగారా రైస్ అంటే ఇష్టం అండ్ అలానే బిర్యానీ అంటే ఇష్టం, ఈ రెండిట్లో ఏది ఇష్టమో కామెంట్ చేయండి. అండ్ నాకైతే బగారా రైస్ మస్తు ఇష్టం అనమాట.
ఇంకా హన్నుగాడు అయితే గొడవ గొడవ చేస్తుండు అనమాట. మమ్మీ వంటలు చేస్తుంటే పైన కూర్చొని చూస్తుండు. చూడండి, తోకలాగించల్లి. ఓయ్ హన్నులారి, క్యా పుకార్తా హై హన్నులారి. మమ్మీ అయితే హన్ను అని పిలిచింది, నేనైతే హన్ను లారీ అని పిలుస్తా వీడిని. ఓయ్ హన్ను లారీ, ఇంకా కూర్చొని చూస్తుండు.
సో గాయ్స్ ఇంకా చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా అన్నీ రెడీ అయిపోయినాయి కదా అని చెప్పేసి ఇంకా అన్నీ అయితే ఒక దగ్గర పెట్టి మమ్మీ చెల్లి అయితే ప్యాకింగ్ చేస్తున్నారనమాట.
There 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 see see see, ఈడ చెట్లు ఉన్నాయి కదా, ఇటువైపు కూర్చొని క్లైమేట్ ఎంజాయ్ చేస్తుండు హన్నుగాడు.
ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట మ్యాక్సిమం 5 అట్లా అవుతుందన్నమాట షార్ప్.
ఓయ్ ఏందిరా నా మీద నుంచి దూకావు నువ్వు?
ఇంకా గబగబా అయితే రెడీ చేస్తున్నారు ఇంకా సాయంత్రం కల్లా వాళ్ళకి పార్సల్స్ అందియాలని చెప్పేసి.
దూకిండు, బయటికి వెళ్తాడు అనుకుంటా. హన్ను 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 ఖానా ఖా జాతా ఖడే శామ్ తక.
ఇంకా మానుగాడికైతే ఏం అర్థం కావట్లే అనమాట, కూర్చొని చూస్తుండు, గొడవ చేస్తుండు, అవి లాగడం ఇవి లాగడం.
హా అమ్మో ఈ మీసాడు చూడండి అబ్బో.
ఇంకా కామ్గుంటాడులే అని చెప్పేసి వాడికైతే ఒక ఇస్తరాకైతే ఇచ్చినామన్నమాట. అవి చించుకుంటూ కూర్చుండు వాడు. ఇంకా చూడండి ఎట్లా చూస్తుండో. ఇంకా మేము వచ్చేసి ఇస్తరాకులోనే ఇంకా పార్సల్ లెక్క అయితే చేస్తున్నాం అనమాట. ఎందుకంటే ఈరోజు సండే కదా, షాప్స్ అయితే లేవు. ఆల్రెడీ ఇంట్లో అయితే సాంబార్కి అండ్ అలానే చికెన్ కర్రీకి పార్సల్ కవర్ అయితే ఉంది. బగారా రైస్కి అయితే పార్సల్ కవర్ లేదు. ఇంకా మాకున్న దాంట్లో ఇట్లయితే పార్సల్ అయితే చేస్తున్నాం అనమాట. మేము అన్నం అయితే 10 మందికి పంచుదామని అయితే అనుకున్నారంట, అందుకని చెప్పేసి ఇంకా 10 పార్సల్స్ అయితే చేస్తుందన్నమాట మమ్మీ చెల్లి. ఇంకా చూడండి ఇట్లా మంచిగా ఒక ఇస్తరాకులో వేసి ఇంకా మంచిగా దారం అయితే కడుతుందన్నమాట, ఎక్కడ లీక్ కాకుండా. ఇంకా మానుగాడికి అయితే ఏం అర్థం కావట్లే, బిత్తిరి బిత్తిరి చేస్తుండే వాడైతే ఏం చేస్తున్నారు ఏందని చెప్పేసి. ఇంకా ఫైనల్గా వచ్చేసి అన్ని పార్సల్ కవర్స్ అయితే రెడీ అయిపోయినాయి అనమాట. ఇంకా 10 కూడా మ్యాక్సిమం రెడీ అయిపోయినాయి, ఇంకొకటి అయితే కట్టాల్సింది ఉంది చూడండి. ఇంకా మమ్మీ చెల్లి అయితే మొత్తం ఫుడ్ అయితే ప్యాక్ చేస్తున్నారు. ఇంకా నేనైతే కూర్చొని వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. ఇంకా నాకైతే ఏం పని అప్పగించలేదు, వీడియో తీయటం ఒకటే అప్పగించినారనమాట. ఇంకా మధ్య మధ్యలో వీడియో తీస్తున్నా, మధ్య మధ్యలో కూర్చొని ఫోన్ చూస్తున్నా టైం పాస్ చేస్తూ. ఇంకా చూసినారు కదా, రైస్ ప్యాక్ చేయడం అయితే అయిపోయిందనమాట. ఇంకా ఇక్కడైతే సాంబార్ అయితే ప్యాక్ చేస్తున్నారు చూడండి. ఇంకా సాంబార్ కూడా ఒక 10 పార్సల్స్ అయితే చేస్తున్నారనమాట ప్యాకింగ్. అండ్ అలానే ఫైనల్గా చికెన్ కర్రీ అనమాట. ఇదొక్కటి పార్సల్ చేస్తే ఇంకా అయిపోయింది, వెళ్ళి మనం ఇచ్చి రావడమే అనమాట. చూడండి ఇంకా చికెన్ కర్రీ కూడా పార్సల్ చేస్తున్నారు. ఇంకా చెల్లి అయితే గబగబా మమ్మీ వేసిస్తుంటే అది ఎక్కడా లీక్ కాకుండా ఇంకా దారం అయితే జుడుతుండనమాట చూడండి. సో గాయస్ ఇంకా మమ్మీ చెల్లి అయితే సక్సెస్ఫుల్గా ఫుడ్ మొత్తం అయితే పార్సల్ చేసేసినారనమాట. ఇంకా ఒక కవర్లో అయితే పెడుతున్నారు. ఇంకా చూడండి బగారా రైస్, సాంబార్ అండ్ అలానే చికెన్ కర్రీ ఎవరి కవర్ వాళ్ళకి సపరేట్గా ఇలా 10 కవర్స్ అయితే ప్యాక్ అయితే చేసి పక్కన పెడుతున్నాం అనమాట. ఇంకా మమ్మీ చెల్లి అయితే సరదాగా ముచ్చట్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ జోక్స్ వేసుకుంటూ ఆడుతూ పాడుతూ ఇంకా ఇలా అయితే పార్సల్స్ అయితే చేస్తున్నారనమాట. అండ్ గబగబా వెళ్ళాలి, సాయంత్రం అవుతుంది. చీకటి పడక ముందే వెళ్ళి ఇచ్చేసి వస్తే ఒక పని అయిపోయింది అనమాట.
సో గాయస్, ఇంకా పావని అక్క చెప్పినట్లుగా 10 పార్సల్స్ అయితే ఇస్తున్నాం అనమాట. చూడండి లెక్కే చూపిస్తా. 1 2 3 4 5
6 7 8 9 10.
10 పార్సల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఇంకా ఆశ్రమంలో అయితే ఈడానికైతే వెళ్తున్నాం మేము. చూడండి ఇట్లా అన్ని 10 పార్సల్స్.
సో గాయస్, ఇంకా నేను మమ్మీ చెల్లి ఆశ్రమంకి అయితే వెళ్తున్నాం అనమాట, ఫుడ్ కవర్స్ పంచడానికి అని చెప్పేసి. ఇంకా మా ఇంటి బ్యాక్ సైడే అనమాట, దగ్గరే మాకు. ఇంకా వెళ్తున్నాము. మేము ఏడికన్నా పోతున్నామంటే చాలు మాకన్నా ఫస్ట్ అనుగాడే ఉంటాడనమాట చూడండి. అండ్ సంచి బరువు ఉందని చెప్పేసి నేనైతే పట్టుకున్నా అనమాట ఫుడ్ కవర్స్వి. ఇంకా నేను ముందు పోతుంటే నాకన్నా ముందే ఉరుకుతుండు అనుగాడు. ఇంకా ఇదే అనమాట మా ఇంటి బ్యాక్ సైడ్ ఉన్న ఆశ్రమం. మేమైతే ఆశ్రమం దగ్గరకు అయితే వచ్చేసినాం అనమాట. ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాము చూడండి. ఈ ఆశ్రమంలో వచ్చేసి ఎవరు లేని అనాథ వాళ్ళు, అంటే ఫ్యామిలీ వద్దనుకొని వదిలేసిన వాళ్ళు, ఫ్యామిలీని వద్దనుకొని వదిలేసిన వాళ్ళు, ముసలోళ్ళు చాలా మంది అయితే ఇలా ఉంటారనమాట. అండ్ ఇంతకు ముందు అయితే చాలా మంది ఉండేవాళ్ళు, ఇప్పుడు వచ్చేసి చాలా జనాభా అయితే తగ్గిపోతుంది ఆశ్రమంలో.
మాదేలేండి, ఏమందు
ఏమంది?
ఇంకా మానుగాడు వచ్చినోడు కామ్గా ఉండొచ్చు కదా, ఆశ్రమంలో పార్సల్స్ పంచుతుంటే హడావుడి చేస్తుండు, అటు ఇటు ఉరుకుతూ. వాళ్ళైతే భయపడుతున్నారనమాట. ఇంకా మాదే లేండి అని అయితే చెప్తున్నాం మేము. చూడండి గాయస్, ఇంకా వాళ్ళకైతే ఫుడ్ కవర్స్ అయితే పంచుతున్నాము. చాలా హ్యాపీ అనిపించింది ఇలా ఒక్కొక్కళ్ళకి ఫుడ్ పార్సల్స్ అయితే ఇస్తుంటే. అంటే వాళ్ళకంటూ ఫ్యామిలీ ఉంచుకొని కూడా అనాథలుగా ఆశ్రమంలో బ్రతుకుతున్నారు. మనలాంటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఇట్లా వచ్చి వాళ్ళకి ఫుడ్ కానీ ఇట్లా ఏదన్నా మనకు తోచిన సహాయం చేసే మనకంటూ ఎవరో ఒకళ్ళు ఉన్నారులే, తినడానికి లేకపోయినా ఈయడానికి ఎవరో ఒకళ్ళు వస్తారులే అని చెప్పేసి చాలా హ్యాపీ ఫీల్ అవుతారు.
బాగున్నావా బామ్మ?
హాయ్ చెప్పవా?
ఈ బామ్మ అయితే చూడండి గాయస్, తిప్పి నాకే సెటైర్ అయితే వేసిందనమాట. హాయ్ చెప్పు బామ్మ అంటే బాయ్ చెప్పి మొహమటు తిప్పేసుకుంది. సర్లే బామ్మ పోతున్నా అని చెప్పేసి అయితే నేను వేరే దగ్గరికి అయితే వచ్చిన పార్సల్ ఇవ్వడానికి.
మల్లయ్య తాత ఇట్రా.
ఏ ఊరు తాత?
మాది ముందుగా అమ్మ ఇక్కడనే ఉంటుంది, ఇల్లునే ఉంటుంది. నాకు మంచం తీసుకో.
జాగ్రత్త.
పలావ్, సాంబార్, చికెన్ కర్రీ తిను. ప్రార్థన చేయి, మంచిగా ఉండాలని.
భాయ్, ఎవరు తాత మీది?
ప్రార్థన పోయొచ్చు. నందిగా ప్రార్థన పోయొచ్చు.
ఆహా.
ప్రార్థన పోయొచ్చు.
మీడేనా?
నందిగమ్మ.
బాయ్ తాత, అందరు బాగుండండి. ఇలా పేరు చేయండి, మళ్ళీ ఇలా అయ్యాలని మీకు.
అవి.
బామ్మ బాయ్. ముగ్గురు పెట్టు. ఇంకా మిగతా వాళ్ళు ఎవరు ఉన్నారా ఇక్కడ? ఈ పాప తీసుకుంటానా?
సో గాయ్స్, ఇంకా ఆశ్రమంలో పార్సల్ పంచంగా 4 పార్సల్స్ అయితే మిగిలినాయన్నమాట. ఇంకా ఇక్కడైతే ఇస్తున్నాము మిగిలిన పార్సల్స్. ఇంకా మీకు పర్టికులర్గా ఈ ఆశ్రమం అడ్రస్ తెలియాలంటే ఈడ జగ్గయ్యపేటలో పోలీస్ లైన్ సవారీ పీర్ల గొట్టం అంటారు చూడండి, దాని పక్కనే ఆశ్రమం అయితే ఉంటుందన్నమాట. ఇది చూడండి, ఇక్కడ గ్రీన్ కలర్ది కనిపిస్తుంది కదా, అది పీర్ల గొట్టం అనమాట, పోలీస్ లైన్ సవారీది. ఇంకా వీళ్ళకి కూడా పార్సల్స్ అయితే ఇచ్చినా అనమాట. ఇంకో పర్సన్ ఎవరో ఉన్నారంట, వాళ్ళు బయటికి వెళ్ళారంట, ఇంకా వచ్చినాక ఇస్తానని చెప్తే ఇంకా వాళ్ళకు కూడా ఇవ్వండి అని చెప్పేసి అయితే ఇచ్చిన అనమాట. ఇంకా మమ్మీ అయితే పాపం వీడియోలోనే లేదనమాట. ఇంకా నన్ను చెల్లిని మమ్మీ వీడియో క్యాప్చర్ చేసింది, పాపం మమ్మీ వీడియోలోకే రాలే అనమాట. అంటే మేమే మమ్మీకి వీడియో తీయలే, మమ్మీ మాకే వీడియో తీసింది పాపం. ఆశ్రమంలో అయితే 6 పార్సల్ ఇచ్చినాము, బయటికి వచ్చిన తర్వాత 3 పార్సల్ ఇచ్చినాము. ఇంకా అన్ని పార్సల్స్ ఇవ్వంగా ఒక పార్సల్ అయితే మిగిలింది. బయటికి వచ్చిన తర్వాత ఒక ఆంటీ కనిపిస్తే ఇంకా వాళ్ళకు కూడా ఒక పార్సల్ అయితే ఇచ్చినామన్నమాట. ఇంకా చూసినారు కదా, తీసుకెళ్ళిన 10 పార్సల్స్ అయితే ఇచ్చేసి వచ్చినామన్నమాట. ఇంకా ఇచ్చి వస్తుంటే వాళ్ళకి భలే హ్యాపీ అనిపించింది అనమాట, ఈరోజు ఒక మంచి పని చేసినాంలే అని. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి 5:36 అలా అవడానికి అయితే వస్తుంది. చీకటి పడక ముందే హ్యాపీగా అన్ని పార్సల్స్ అయితే ఫుడ్ కవర్స్ పనిచేసి అయితే వచ్చినామన్నమాట.
సో గాయ్స్, సక్సెస్ఫుల్గా ఇచ్చైతే వచ్చినాం అనమాట. చేయడానికి చాలా కష్టపడింది మమ్మీ. అంటే కష్టం అంటే ఏం లేదులేండి, కొయ్యాలి, చేయాలి, మొత్తం చేయాలి కదా. కానీ ఈజీగా ఒక 10 సెకండ్స్, 10 నిమిషాలు కూడా బట్టలు వేయడానికి, కానీ చేయడానికి మాత్రం చాలా టైం పట్టింది. మానుగాడు చూడండి కుక్కలతో గొడవలు పడుతుండు. అను ఇంకింటికి పోతున్నాం, పనిచేసినాం, చలోను. అను
రోడ్డు మీద గేదెలు పోతుంటే మానుగాడు చూడండి ట్రాఫిక్ జామ్ అవ్వకుండా వాటిని వెళ్ళగొడుతుండ అనమాట. అంటే గేదెలు మేపే అన్నయ్య ఉన్నాడనమాట. అంటే అన్నయ్యకి పని ఎందుకులే అని చెప్పేసి మా అనుగాడు హెల్ప్ చేస్తుండు అన్నయ్యకి. మా అనుగాడికి హ్యాండ్స్ ఆఫ్ అబ్బా. చూడండి గేదెలు ఈడున్న గేదెల్ని ఆడ వరకు ఎల్లగొట్టిండు అనమాట మా అనుగాడు. సో గాయ్స్ చూసినారు కదా, ఈ రోజు వీడియో వచ్చేసి ఇదనమాట. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. ఉంటా మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం.